ఇక అమలాపురం టికెట్ జనసేనకు కేటాయించడంతో వారంతా ప్రస్తుతం సంబరాల్లో మునిగిపోయారు. సో బ్రేకింగ్ అప్డేట్ మీకు చూపిస్తున్నాం. అర్ధరాత్రి నుంచి వేడుకలు మొదలయ్యాయి. అధిష్టానం ఫోన్ చేసి చెప్పిందంటున్నారు శెట్టిబత్తుల రాజబాబు అనుచరులు. జనసేన ఇన్ఛార్జ్ శెట్టిబత్తుల రాజాబాబుకు టికెట్ కేటాయించారంటున్నారు ఫ్యాన్స్. టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు శెట్టిబత్తుల రాజాబాబు అనుచరులు. అమలాపురం జనసేన అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించి తీసుకొస్తామంటున్నారు జనసేన కార్యకర్తలు. అమలాపురం గడియార స్తంభం సెంటర్లో బాణాసంచా కాల్చి స్వీట్స్ పంచుకున్నారు అనుచరులు.
నిజంగా ఈరోజు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు. అమలాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా, ప్రత్యేకించి జన సైనికులు, వారు ఈ ఐదు సంవత్సరాలు గత ఎన్నికల్లో ఎటువంటి ఫలితాలను వచ్చినా సరే వాటిని దిగమింగుకుని ఒక సైనికుడిగా మా జన సైనికులు పడ్డ కష్టానికి ఈ రోజు ప్రతిఫలం.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
మరి రాజబాబు గారి పడ్డ కష్టానికి మరి ప్రతిఫలం దక్కింది ఈ రోజున. మరి అమలాపురం నుంచి జనసేన పార్టీ పోటీ చేస్తుంది. ఆ మరి రాజబాబు గారు ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది.
ఆయన పోటీ చేయడమే కాదు, ఆయన సీటు రావడంతో మేమే పోటీ చేస్తున్నాం అన్నంత ఉత్సాహంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.